Friends, welcome to our channel Anusriss village muchatlu. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే వీడియో చూసేయచ్చు. ఆల్రెడీ తమ్లైన్ చూసారు కదా, మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో నచ్చిన మట్టుకు లైక్ చేయండి. లైక్ చేసిలో లేదో కంపల్సరీ మర్చిపోకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్, మన వీడియోకు కూడా ముందటికి వెళ్తాయి. అందుకని చెప్పేసి లైక్ అయితే కంపల్సరీ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఆల్రెడీ తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్. ఫస్ట్ అంటే ఫస్ట్ టైం ఒక రైతుగా మా ఆయన వ్యవసాయం ఎందుకు చేస్తున్న దేవుడా అని చెప్పేసి బాధపడుతున్నాడు. ఎందుకని చెప్పేసి వీడియో తీయడం జరిగింది. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, ఒక రైతుకైతే ఈ బాధ అర్థమవుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, మా ఆయనకి వ్యవసాయం అంటే చాలా అంటే చాలా చాలా ఇష్టం. అందుకని ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తాడు. ఈ మధ్యలో వారం రోజుల నుంచి ఇంటికి రాకుండా కూడా పొలం దగ్గరనే అదొక పని ఇదొక పని చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి నేను ఆల్రెడీ మీకు వీడియోస్ తోటి షేర్ చేస్తూనే ఉన్నా. అందుకని చెప్పేసి ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తాడు. వారం రోజుల నుంచి చూస్తూనే ఉన్నారు కదా, చాలా పని అవుతుంది. ఇంటికి రాకుండా కూడా అంత పని చేసుకుంటాడు. కూలోళ్ళను పెడితే ఒడ్లు పెట్టనీకైనా దేనికైనా కూలోళ్ళను పెడితే ఎక్కువ డబ్బులు అవుతాయి అని చెప్పేసి అంత కష్టపడినా సరే నాటు టైంకి వచ్చే వరకు నాటు అటు ఇటు అవుతుందా పడుతుందా పడదా అనే టెన్షన్ చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదొకటి, ఎందుకంటే కూలోళ్ళు దొరుకుతలేరు అన్నమాట మన విలేజ్లో. ఎందుకంటే ఫ్రెండ్స్ నాట్ల కూళ్ళు పెంచుకుంటా పోతారన్నమాట. ఎందుకంటే ఈ త్రీ హండ్రెడ్ అయింది, త్రీ ఫిఫ్టీ అయింది, మళ్ళీ ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ మీద కూర్చున్నారు. ఫోర్ హండ్రెడ్ ఇస్తే వచ్చి నాటేస్తాం, లేకపోతే లేదు అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ఒక కట్టు మీద ఉన్నారు. ఇప్పుడు రైతులు కూడా ఇయ్యమని చెప్పేసి వేరే ఊరు నుంచి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నారు కిరాయి పెట్టుకొని. మన విలేజ్ వాళ్ళు వేరే విలేజ్కి పోతారు, వీళ్ళకు పోవద్దని చెప్పేసి. అట్లా డిషుమ్ డిషుమ్ అయితే జరుగుతూ ఉన్నది. మా నాటుకు వచ్చే వరకు దొరుకుతారా దొరకరా అని చెప్పేసి ఒక డేట్ అయితే ఫిక్స్ అయ్యి, ఇక ఇక్కడ దొరకట్లేదు కదా అని చెప్పేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొద్దామని మా అమ్మ వాళ్ళకి చెప్పినాం. కరెక్ట్ బుధవారం రోజు, వారం రోజుల ముందు చెప్పినాం అన్నమాట పిలవమని. అందుకని చెప్పేసి చెప్తూనే ఉన్నాం, మా అమ్మ పిలుస్తూనే ఉన్నది. వాళ్ళ నాటుకైనా సరే అంత తిరగలేదు కావచ్చు మా అమ్మ, వాళ్ళ నాటు కోసమైనా అంత తిరగలేదు, మా నాటు కోసం అయితే అట్లా తిరుగుతుంది అన్నమాట. కూలోళ్ళు దొరుకుతలేరని ఎవరు అడిగినా వస్తామంటల్లట. మళ్ళా ఒక పది మంది జమ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే పోతే అందులోకి వెళ్ళి ఇద్దరు ముగ్గురు మళ్ళీ బంద్ అవుతారట. అట్లా వారం రోజులు తిరిగింది ఫ్రెండ్స్. బుధవారం నుంచి నాటు రోజు వరకు నైట్ దాకా తిరుగుతూనే ఉంది, నైట్ నైన్ దాకా తిరుగుతూనే ఉంది. ఇక ఫోన్లు అంటే చెప్పద్దు, ఒక వంద ఫోన్లు మా డాడీకి మా అమ్మకు ఊరికే చేసుడే. ఎప్పుడు ఫోన్ వచ్చిందంటే నాకు గుండెల్లో మస్తు భయం వేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే నాటు రేపనంగా ఫోన్ వస్తే భయం అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి తగ్గిల్లు అంటుంది, ఒక్కొక్కసారి వస్తాళ్ళు అంటుంది, ఒక్కొక్కసారి వస్తలేరు అంటుంది. ఇటేమో నాటు దగ్గరకు పడుతుంది. ఇక పిచ్చి లేచి మా ఆయనకైతే పిచ్చి లేచి ఈ వ్యవసాయం ఈసారి నాటు వేయకుండా మంచిదే అని చెప్పేసి మా మాకు మాకే లొల్లు అవుతుంది. మా అత్తమ్మ ఓ వారం రోజుల నుంచి పిలుస్తానని చెప్పింది కదా మీ అమ్మ, ఇంకా చెప్తా ఇంకా అత్తాలు అది ఇది అని అంటాను. మా అత్తమ్మ అందరూ లొల్లు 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 లెక్క అయినాయి అన్నమాట మాకు మాకే. అందుకని ఈసారి అంతా టెన్షన్ అయితే ఎప్పుడు పడలేదు నాటేసేటప్పుడు, ఎప్పుడైనా మంచిగానే అయిపోయేది. దీంతో త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ మా విలేజ్ నుండి నా నాటేయడానికి అయితే వస్తున్నారు. మరి చూద్దాం ఎంతమంది వస్తారు, నాట అవుతుందా కాదా అని చెప్పేసి చాలా చాలా టెన్షన్గా ఉంది. ఇప్పుడైతే నాట దగ్గరికి అయితే వెళ్తున్నాం. నైట్ నుండి ఫోన్ చేసి ఫోన్ చేసి వస్తాలో అని చెప్పిళ్ళు. ఎంతమంది వస్తాలో తెలియదు. ఇక్కడ నుంచి వెళ్ళి ట్రక్ అయితే పంపినాం. ఇక ఎందరన్నా రాని అని చెప్పేసి హోపోలుకున్నాం. ఇక చూద్దాం. ఇప్పుడైతే నాటేయనికైతే పొలం దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మరి ఎంతమంది వస్తాళ్ళు, నాటేయనికి వీలవుతుందా కాదా, వీడియో తీసడానికి వీడియో తీయడానికైతే వీలైతే కంపల్సరీ వీడియో తీసి మీతోటి షేర్ చేస్తా. అందుకని చెప్పేసి వీడియో మొత్తం చూడండి, ఏమవుతుందో తెలియదు. ఇక నాటు అయిందా కాలేదా అని వీడియో లాస్ట్లో షేర్ చేస్తా. ఫస్ట్ అయితే నాటు కంపల్సరీ కావాలి అనుకుంటున్నా ఒక్క రోజుతోటే. ఇంకెందుకు ఆలస్యం, మేము పొలం దగ్గరికి వెళ్ళిపోదాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంతమంది వచ్చేది తెలియదు కానీ సాంబార్ అయితే మసలు పెడుతున్నాం. నేను ఇంకా టీ కూడా తాగలేదు. ఆల్రెడీ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించినాం. అత్తమ్మ పొద్దున్నే పప్పుచారు అయితే చేస్తుందన్నమాట. ఆ రోజు బుధవారం అనుకుంటా, మేము బుధవారం వేసినాం అన్నమాట నాటు. పిల్లలకు పొద్దున అన్నం పోపుకేసింది అన్నమాట. వాళ్ళకి సాంబార్ ఎట్లా తీసుకుపోతారు టిఫిన్ అని చెప్పేసి అన్నం పోపుకేస్తే వాళ్ళకైతే లంచ్ బాక్స్ పెట్టేసి పంపిస్తే కొంచెం మిగిలింది అన్నమాట. మిగిలితే మా ఆయన పొద్దున అన్నం తినేసి తాళ్ళకి వెళ్తాడు కదా, అందుకని చెప్పేసి ఆయన కానీ కొంచెం ఉంది, పప్పు కొంచెం తీసింది అన్నమాట ఈవినింగ్ వేసుకోనీకి. చా సాంబార్ అయితే చాలానే తీసుకుపోయినాం. ఎందుకంటే వాళ్ళకు సాంబార్ ఎప్పుడైనా సరే మేము నాటేసే రోజు అత్తమ్మ సాంబార్ చేస్తుంది, ఎప్పుడన్నా వీలు కానప్పుడు తప్ప. ఇప్పుడైతే మొత్తం ప్రిపేర్ ప్రిపరేషన్ అయిపోయింది. తాళ్ళు అన్నం కొంచెం మా మామయ్యకి తీసి మిగిలిన అన్నం మొత్తం తీసుకెళ్ళినాం. ఆల్రెడీ రెండు క్యాన్ల వాటర్ తెచ్చిండు, ఒక క్యాన్ మొత్తం బాటిళ్ళల్లో నింపిండు, ఇంకొక రెండు క్యాన్లు అయితే పొలం దగ్గర పెట్టిండు. నన్నైతే ముందు దింపచ్చిండు అన్నమాట. నేను ఈ డబ్బా మొత్తం పట్టుకొని పొలం దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళే వరకు చూడండి మొత్తం దున్నుతాళ్ళన్నమాట. గొర్రు అనేది లేదు. గొర్రు అంటే ఎడ్లతో చేస్తారు కదా, అది లేదు. మొత్తం ట్రాక్టర్ గొర్రె పెట్టించారు అన్నమాట. మేము వచ్చే వరకు నిన్ననే అత్తమ్మ నలుగురిని తీసుకెళ్ళి నారు వీకిందన్నమాట. మా అత్తమ్మతోటి నలుగురు అంటే అప్పటికి కూళ్ళు తెగలేదు. తెగకుంటే వాళ్ళు బదలు అంటారు కదా ఫ్రెండ్స్, అంటే మనకు నాటుకు వస్తే మళ్ళీ మనం వాళ్ళకు నాటుకే వెళ్ళాలి. అట్లా బదలు లెక్కనైతే నలుగురిని తీసుకెళ్ళి నారైతే పీకింది. ఫస్ట్ నార్మడి ఇక్కడ పోసినాం కదా, ఇప్పుడు నాటేసే దగ్గర ఆ నార్మడి మొత్తం బీకిళ్ళు. ఇంకో దగ్గర రెండు దిక్కుల పోసినాం కదా, ఇంకో దగ్గరనైతే సగం బీకిళ్ళు. చూడండి ఇక్కడ మా విలేజ్ వాళ్ళు వచ్చిళ్ళు అన్నమాట. ట్వంటీ సిక్స్ మెంబర్స్ వీళ్ళందరూ మా విలేజ్ వాళ్ళే.
ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే ఐదుగురు ఆరుగురు వచ్చిళ్ళు. ఇక్కడ నారు వంచేది వదిన వరుస అవుతుంది, అందుకని చెప్పేసి వదిన నిన్న వీడియో తీస్తున్న హాయ్ చెప్పమంటే చెప్తుంది. నేను కనబడుతున్న బ బురద బట్టలతో తీస్తాను అంటే ఏం కత్తి మరి బుర్రలు వచ్చినప్పుడు బురద అంటదా అని చెప్పేసి మేము క్యాజువల్గా మాట్లాడుకుంటున్నాం. చూడండి నాటైతే ఇవన్నీ మళ్ళీ అయిపోయినాయి. ఫైనల్గా అన్నం తినే వరకు వాళ్ళకి ఒక్కటే మునుము ఉన్నదన్నమాట. మునుము అంటే ఇక్కడ బట్టి కుస్సు అక్కడికి వెళ్తారు. అన్నం తినే వరకు ఒకటే మునుముంది. ఇది ఇప్పుడు ఇది రెండు గంటల వరకు ఇదంతా కంప్లీట్ చేసిళ్ళు. మీ నేను మా అమ్మ నాతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు సాళ్ళు వేసినాం అన్నమాట అన్నం తినే వరకు. ఇక్కడ చూడండి మా అమ్మ ఇక్కడ ఒకటి ఎక్స్ట్రా కొయ్యద ఉందన్నమాట, ఇలా బెడ్. ఇందులో నలుగురు ముగ్గురు పడితే ముగ్గురే పట్టేసిళ్ళు అన్నమాట. మా అమ్మమ్మ, చిన్నమ్మ, ఇంకో పెద్దమ్మ, మా మా వాళ్ళే వచ్చిళ్ళు. ఇంకా విలేజ్లో దొరికిన వాళ్ళనైతే ఇరవై ఆరు మందిని అయితే ఇంట్లో తీసుకొచ్చిళ్ళు అన్నమాట. చూడండి ఇక్కడనైతే ఇక నాటేస్తున్నారు. ఆల్రెడీ ఇంకొక మొన్నమైతే త్రీ థర్టీ వరకే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్ నాటేసుడు. అంటే వేరే విలేజ్ నుండి వచ్చిల్లు కదా, కొంచెం తొందర అయితే వాళ్ళు కూడా మళ్ళీ వెళ్ళడానికి కొంచెం తె తెల్లారుండగానే వెళ్ళాలి కదా, మళ్ళీ మధ్యలో రైల్వే పట్టాలు ఉంటాయి అన్నమాట. గేట్ పడితే వాళ్ళకి లేట్ అవుతుంది అని చెప్పేసి కొంచెం ముందుగానే అయింది నాటు. మూడున్నర వరకే అయ్యింది, వాళ్ళు పోయే వరకు ఐదు అయిందట. ఇప్పుడైతే లంచ్ బ్రేక్ ఫ్రెండ్స్. నేను వీలైనప్పుడే వీడియో తీస్తా అని చెప్పిన కదా, అందుకని కొంచెం కొంచెమే తీసిన. చూడండి ఇక్కడ మా అమ్మకు అన్నం తీసుకురావద్దు అని చెప్పినాం అన్నమాట. టిఫిన్ తెచ్చుకుంటే ఎట్లుంటుంది మా ఇంటికి వచ్చినప్పుడు, అందుకని ఎప్పుడైనా సరే టిఫిన్ తీసుకురాకని చెప్తే ఇక్కడనే తిన్నాం అన్నమాట. ఇస్తారు ఆకులు, మేము కూడా ఇస్తారు ఆకులనే తిన్నాం. మా అత్తమ్మ ఒక్క టిఫిన్ బాక్సులను అయితే తీసుకొచ్చుకున్నది. అయితే మేము తీసుకొచ్చిన సాంబార్ అయితే పోసింది అందరికీ, వదిన వరుస అవుతుంది అని చెప్పిన కదా, వదినైతే అందరికీ పోసింది. అప్పుడు పోసేటప్పుడు అయితే వీడియో తీయలేదు. అందరికి పోసిన తర్వాత లాస్ట్లో పాపం వదినకి కొంచెమే ఉంది, ఇక ఆయనతో పోసి నేను వేరే కర్రీ వేసుకొని తిన్నాను. నేను సాంబార్ ఇంటి దగ్గర ఉందిలే అని చెప్పేసి మొత్తం పోసిన అన్నమాట. చూడండి వదిన వచ్చిన దగ్గర నుంచి నారు వంచేస్తుంది. ఇంతమందికి నారు వంచేయాలి కదా వెనుక. మా అత్తమ్మను వదిన ఇద్దరు వంచేస్తే వాళ్ళందరూ నాటేసిళ్ళు అన్నమాట. లాస్ట్లో ఒక బెడ్లు బెడ్లు గుంజడాక నేనున్నా, బెడ్లు గుంజిన తర్వాత కూడా నేను అందరి అందరి కాడ నారు వంచేసిన అన్నమాట. చూడండి నేను కనపడకపోతే ఎట్లుంటుంది వీడియోలో, అందుకని కొందరు వీడియో తీయచ్చిన వాళ్ళని ఒకరిని ఎంకలాడుకొని కొంచెం వీడియో తీయవా కొంచెం వీడియో తీయవా అంటే కొంచెం తీసిళ్ళు. మా ఆయన ఎక్కడ ఉండడు, ఎందుకంటే పొలంలో కూడా దిగలేదు, ఎందుకంటే అప్పుడు నడుము నొప్పి లేచిందన్నమాట. ఇక అందుకని నారు గుంజేటోళ్ళను ఇద్దరిని పెట్టిండు అనమాట. మీరు ఫస్ట్లో చూసిళ్ళు కదా, ఇద్దరిని నారు గుంజి వాళ్ళే మసాలా వేసి వేస్తారన్నమాట. ఇన్ని రోజులు పనులన్నీ మా ఆయననే చేసిండు. ఈ రోజు మాత్రం దిగలేదు ఫ్రెండ్స్. అప్పటికే ఇంకా తాళాకెళ్ళి రానే రాలేదు.
ఫైనల్గా ఇట్లా వేసిల్లు అన్నమాట నాటు. చూసిల్లు కదా, లాస్ట్ వచ్చే వరకు మొత్తం ఒక్క మళ్ళనే అందరు ఉన్నారు. ఇక అది వేస్తే ఎక్కుడే. అప్పటికి త్రీ థర్టీ అయింది. అప్పుడైతే మా ఆయన డబ్బులున్ను రెండు స్ప్రైట్ బాటిల్ పట్టుకొని వచ్చిండు మా విలేజ్ వాళ్ళకి పోయడానికి. నార్మల్గా మా విలేజ్లో అయితే బిస్కెట్లు ఇస్తారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గానైతే నాటేయడం అయిపోయింది. చాలా అంటే చాలా చాలా హ్యాపీ. అదేంటో తెలుసా, ఇంకొకటి నాలుగు వందలు పెంచాం పెంచాం అని అన్నారు ఫ్రెండ్స్. పెంచం పెంచమన్నారు. తీరా మేము నాటేసే రోజే నాలుగు వందలకు వేరేటోళ్ళు పెంచిళ్ళు అన్నమాట. ఫోర్ హండ్రెడ్ పెంచిళ్ళు. తీరా మేము నాటేసే రోజే పెంచిళ్ళు. అంటే ఎక్కువ ఐదారు ఎకరాలు ఉన్నోళ్ళు పెంచితే ఏం కాదు ఫ్రెండ్స్. మా దగ్గర చిన్న చిన్న తక్కువ భూములు ఉన్నోళ్ళు పెంచితే ఎక్కువ భూములు ఉన్నోళ్ళకి ఇబ్బంది అయితే తిడతారు కదా. అందుకని చెప్పేసి వాళ్ళే పెంచండి, మనం ఎందుకు పెంచాలి అని చెప్పేసి తిడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే పెంచితే తిడతారు. అదే నాలుగు వందలు ఫస్ట్ పెంచేది ఉంటే మేము ఇక్కడోళ్ళనే పిలుచుకుని ఇక్కడైనా నాటేయించుకునేటోళ్ళం. అట్లా లాస్ట్ అన్నీ అసలు దరిద్రం లెక్క. ఈసారి అయితే చాలా టెన్షన్ పడినాం ఫ్రెండ్స్. అదేందో మేము నాటేసే రోజే నా పెంచిళ్ళు అన్నమాట. ఇక ఏం చేస్తాం, మా ఇంటికంచెలు అయితే తీసుకొచ్చి చేయించుకున్నాం ఫైనల్గా. లేకపోతే ఇక్కడోళ్ళే వేసేటోళ్ళు. ఫైనల్గా పెంచిళ్ళు, పెంచుతేనైతే తగ్గరు. ఫైనల్గా నాటు అయిపోయింది. చూస్తారు కదా, మా ఇంటి దగ్గర నుండి ట్వంటీ సిక్స్ మెంబర్స్ వచ్చిళ్ళు. ట్రాలీ నిండా వచ్చిళ్ళు. నైట్ వరకు దొరకడం కష్టమే అన్నారు. నైట్ నైట్లోనే మొత్తం టెన్ వరకు తిరిగిళ్ళు. మా అమ్మను మా బాప అయితే పాపం చాలా కష్టపడ్డారు. మాకు నాటు వేయడానికి అయితే వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఫైనల్గా నాటు అయితే అయిపోయింది. చూసిల్లు కదా వీడియో. వీడియో తీయని అనుకున్నా, కాకపోతే కొంచెం ఒకరిద్దరు ఎక్కువనే వచ్చిందన్నమాట మంది. అందుకని నేను ఎక్కువ వర్క్ చేయకుండా తక్కువ వర్క్ చేసుకుంటా. నా మొబైల్ అయితే అస్సలు టచ్ చేయలేదు. ఎందుకంటే అనుభవం, ఒకసారి నా మొబైల్ ఇట్లా నాటేసేటప్పుడు వీడియో తీస్తేనే బురదలో పడి టచ్ మొత్తం పోయి చాలా డబ్బులు ఖర్చు అయినాయి. అందుకని రిస్క్ తీయాలనుకోలేదు. నేను ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్ళి ఈ ఈ మొబైల్ అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసిన. మా ఆయన మొబైలు అప్పుడప్పుడు ఒడ్డు మీద ఉన్నప్పుడు మా ఆయన మొబైల్ తోటి అయితే వీడియో తీసి మీతోటి షేర్ చేసుకున్నా. ఫైనల్గా నాటైతే కంప్లీట్ అయిపోయింది. వారం దగ్గరికి వస్తుంది. ఈ వీడియో పెట్టడానికి లేట్ అయిందన్నమాట. నేను చూస్తారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మా ఆయనకైతే ఫస్ట్ టైం చాలా కోపం వచ్చింది, వ్యవసాయం ఎందుకు చేస్తున్నా అని చెప్పేసి. మా ఆయన ఇక అస్సలకే దిగలేదన్నమాట. ఇద్దరు కూలోళ్ళం పెట్టాడు నారు మోయనీకి. అందుకని అప్పుడు ఆల్రెడీ నడుము నొప్పి ఉందని చెప్పిన కదా, అందుకని చెప్పేసి ఇక దిగలేదు తాళ్ళెక్కనీకి. అందుకే చూసారు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఆ రోజు అంత టెన్షన్ స్ట్రగుల్ తోటి నాటేయడం అయితే అయిపోయింది. ఫైనల్గా వాళ్ళకు కూడా తొందరనే అయిపోయింది నాటేయడం. అందుకని ఫైవ్ వరకే ఇంటికి వెళ్ళిళ్ళు. చూసారు కదా, ఫైనల్గా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ ఇంటి దగ్గర ఒకవేళ మీరు వీడియో చూసేవాళ్ళు రైతులే అయితే మీ ఇంటి దగ్గర కూళ్ళు అనేటివి ఎంత నడుస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. మా దగ్గరనైతే ఇప్పుడు ఇక నాలుగు వందలు పెంచిళ్ళు కాబట్టి నాలుగు వందలు నడుస్తున్నాయి. మీ దగ్గర ఎంత నడుస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Video మొత్తం చూసిన వాళ్ళకు చాలా అంటే చాలా చాలా thanks friends. Bye.